Hello everyone, today recipe వచ్చి krishnashtami స్పెషల్గా కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో ఒక మంచి స్వీట్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోని ఒక స్ట్రైనర్ పెట్టుకుని నాటు అటుకులు తీసుకోవాలండి. ఒక కప్పు వరకు నాటు అటుకులు తీసుకుని ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకుని అటుకులన్నింటినీ తడుపుకోవాలి. ఏమన్నా ఎక్సెస్ వాటర్ ఉంటే ఈ విధంగా చేత్తో అద్దుకుంటే వాటర్ అనేవి కిందకి దిగిపోతాయి. ఈ విధంగా అటుకుల్ని తడుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఫైన్గా చాప్ చేసుకున్న కొబ్బరికాయ ముక్కలు, జీడిపప్పు, బాదం వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బౌల్లోని మనం ఏ కప్తో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ వరకు బెల్లం తురుము, ఒక 3 స్పూన్స్ వరకు వాటర్ పోసుకుని దీంట్లోని ఇలాచీ పొడి వేసుకుని ఫ్లేవర్ గురించి ఈ బెల్లం అంతా కరిగిపోయి ఈ బెల్లం అనేది కాస్త స్టిక్కీగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత ముందుగా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న అటుకులంతా వేసేసుకుని దీంట్లోని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని
సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బెల్లం పాకం అనేది అటుకులకి బాగా పట్టే విధంగా ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుంటే చల్లారేసరికి ఈ అటుకులకి బెల్లం పాకం పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో ఈజీగా అటుకులతో ఈ విధంగా స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కమెంట్ రాయండి.
Thank you for watching.